ఇడుసురా.
ఉండుగా, ఉండు.
ఏంది ఇట్లా చేస్తున్నాడు?
ఇడుసు.
చెప్పినట్టు
నేను పోతారా, నేను పోతారా, ఇడుసురా.
ఏంది మామ ఎట్లుండేటోళ్ళు ఎట్ట అయితేనేమో. పోతా పోతా అంటావా, ఏటికి పోతావు మామ?
ఏడికి పోతావు? ఏడికి పోతావు?
ఇడుసురా, పోతా.
ఏడికి పోతావు?
నన్ను ఇడుసురా. ఏయ్, ఇడుసురా నన్ను,
ఏంది మామ అట్లా చేస్తున్నావు?
నువ్వు
ఏంది
ఇడుసురా, ఇడుసురా నన్ను,
రేయ్ పట్టు
ఇటు ఇటు
ఇడుసురా, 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 ఇడుసురా.
ఏయ్ అదే బాబా, అదే ఏయ్ తే పట్టు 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 పట్టే పట్టు చేయి పట్టు.
ఏయ్ ఏయ్ ఏయ్, ఇడుసురా నన్ను, ఇడుసురా నన్ను, ఏయ్ ఇడుసురా నన్ను, ఏయ్ ఇడుసు,
ఏయ్ పట్టు బా పట్టు.
పట్టుకో పట్టుకో.
ఇడుసురా, ఇడుసురా మొన్నే కదా,
ఏంది ఇడిచేది? ఓరు ముయ్ పట్టు
ఇడుసురా నన్ను,
బాబా. అది తీసుకో, అది తీసుకో, ఇది ఇది ఈ గుడ్డ తీసుకో, చిన్న తీసుకో. దా బై.
ఇడుసురా,
ఉండుగా, ఉండు.
ఏంది ఇట్లా చేస్తున్నాడు?
ఇడుసు.
ఎందుకు చిన్న ఎంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు? చెప్పినట్టు ఏడికి పోతావు?
నేనుండను, నేను పోతా, నేనుండను, నేనుండను,
ఏడికి పోతావు నువ్వు? ఏంది పరిస్థితి?
ఏంది మామ ఇట్లా చేస్తున్నావు?
నేనుండను, నేనుండను, నేనుండను,
ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఏడికి పోతావు నువ్వు?
నేనుండను రా, నేనుండను, పోతా, పోతా, పోతానా, పోతానా, పోతా.
ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఏడికి పోతావు? నేను కొడతాను మరి. ఏడికి పోతావు? అందుకే కట్టేసిన నిన్ను, అందుకే కట్టేసిన, అందుకే కట్టేసిన నిన్ను.
నన్ను ఇడుసు, ఇడుసురా, ఇడుసురు,
నువ్వు ఇట్లా చేస్తే చూడు పిల్లలు భయపడుతున్నారు ఇంట్లో.
ఇడుసు,
ఏంది ఇడిచేది? కొట్టేదాకా చూడకు నువ్వు. ఎంత బాధ పెడతావు ఇంట్లో అంతా.
ఇడుసు, నేను పోతా,
చెప్పినట్టు
నేను పోతారా, నేను పోతారా, ఇడుసురా,
ఏంది మామ ఎట్లుండేటోళ్ళు ఎట్ట అయితేనేమో. పోతా పోతా అంటావా, ఏటికి పోతావు మామ?
ఏడికి పోతావు? ఏడికి పోతావు?
ఇడుసురా, పోతా, నన్ను ఇడుసురా, నేను పోతా,
ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఎవరున్నారని పోతావు? ఏడికి పోతావు?
నేను పోతారా, నేను పోతారా, పో, నేను పో, నన్ను ఇడుసురు, ఇడుసు,
ఏడికి పోయేది లేదు, ఏమి లేదు. సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు, రెండు రోజులు ఉండు. ఏడికి పోతావు? ఏడికి పోయి ఏం చేస్తావు?
ఇడుసురా,
ఏంది మామ అట్లా చేస్తున్నావు? ఇంట్లో ఏంది ఇది? పిల్లలు
ఇడుసురా,
ఇంట్లో ప్రశాంతత లేదు, ఏం లేదు.
పట్టుకొని
ఏంది ఇది?
ఇడుసు,
నిన్ను హాస్పిటల్లోనే ఉంచేది ఉండే.
ఇడుసు,
మమ్మల్ని పిచ్చి లేపుతున్నావు కదా నువ్వు మొత్తం.
ఇడుసు,
నీకు పిచ్చి పట్టలే, మాకు పిచ్చి పట్టింది.
ఇడుసు, ఇప్పుడు వస్తా నేను, ఇడుసు.
ఇప్పుడు అట్లా చేస్తానని మనం ఏం చేద్దాం ఇద్దరు పిల్లలు పెట్టుకొని.
ఇడుసురా
ఏంది వీడు ఇంత ఘోరంగా తయారవుతున్నాడు? ఏంది?
ఇడుసు, నేను పోతా,
తీసుకుపోతా, రెండు రోజులు ఉండు, రెండు రోజులు ఉండబ్బా.
నేను పోతా,
కోటకల్కి తీసుకొని పోదామబ్బా. కోటకల్కి తీసుకొని పోతేనే వీడు ఆయుర్వేదం కాలేజీ తీసుకొని పోతేనే చక్కగా అవుతాడు.
నేను పోతా.
అంతే, నిన్ను వదిలేదే లేదు.
ఇడుసురా, ఇడుసు, నేను పోతాను,
ఏడికి పోతావు? పోయి ఏం చేస్తావు?
పోతాను.
పోనా?
నన్ను ఇడుసురా, నన్ను ఇడుసురా,
ఏంది ఇడిచేది? అంత తిక్క తిక్క చేస్తున్నావు. పిల్లలు అందరూ ఏడుస్తున్నారు ఇంట్లో, పిల్లలు భయపడుతుంటే.
ఇడుసు,
ఏంది ఇడిచేది? పిల్లలు దిక్కు భయపడుతున్నారు. బుద్ధి అని ఉందా లేదా?
ఇడుసు అన్నా,
కొద్దిగానన్నా పని చేస్తుంది కదా మెదడు. మొత్తం ఏం పిచ్చి లేవదు కదా, కొంచెమైనా పిల్లల మీద నా ప్రేమ ఉంటుంది కదా.
ఇడుసు అన్నా, పోతానా నేను?
ఏడికి పోతావు? పోతున్నావు నువ్వు.
ఇడుసురా,
ఆల్రెడీ రోడ్డు మీదకి వచ్చినావు.
ఇడుసురా, పోతాను.
ఏంది
అసలు ఏంది ఏంది ఇదంతా? నువ్వు చేసే పనికి అంతా ఇట్లనే.
నేనేం చేసినబ్బా? పోతంటే కట్టేయడం తప్పబ్బా.
ఇడుసురా, పోతా రే.
నేను ఉండలేకుండా నేను ఉండలేకుండానే ఆసుపత్రిలో ఉండేవాడిని పిలుచుకొచ్చేవి.
రే
అవో బాడ తినకుండా అరచకుండా ఉంటే ఎట్లా తింటావురబ్బా?
వారం రోజులు ఉండింటే అర్థం అయ్యేది.
నేను పో
అప్పటికి నాలుగు రోజులు ఉంచినాం కదా. అవి చూడు చూడు ఎట్లా చేస్తున్నాడు చూడు.
ఇంకా ఉండినే సరిపోయిండు ఆడే.
అట అది కూడా నీ చున్నీలు కట్టినా నీ చున్నీలు కూడా తెగిపోతాయి చూడు.
నే
ఆ కుర్చీలు కూడా ఇరగొడతారు.
నేను పోతాను,
ఎందుకు చిన్న ఇట్లా చేస్తున్నావు?
నేను పోతా,
పోదాం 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 ఆగు.
ఒక్క రోజుకే మనకి ఇంత ఇంతగా అవుతుంది. ఇంకా రెండు రోజులు అంటే ఇంకా ఆడికి పోయాలకు ఇంక అంతే మనం.
చూడు ఎట్లా చేస్తున్నాడు.
నేను పోతానా?
ఏడికి పోయే నువ్వు? తీసుకోపోతా నిన్ను కోటకాలు తీసుకోపోతా. ఇప్పుడు తీసుకోపోతే నీకు రోగం తిరుగుతుంది.
ఇడుసురా నన్ను,
బాబా తీసుకుపోయి ఆడ జాయిన్ చేసి వస్తా బా.
ఇడుసురా.
ఏంది ఇటు?
ఏయ్
ఏయ్ ఎవడు భయపడేటోడు లేడు.
ఏయ్, తీరా తీరా,
నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు చెప్తానా, నేను కొట్టేదాకా చూడకు.
ఇడుస్తావా ఇడుస్తావా?
ఇడిచేది లేదు ఏం లేదు. నీకు రోగం ముత్తు ఏమంటారు మొత్తం కుదిరిచినాకనే వదిలేది. ఎవరో చేసిన పాపాలకి నువ్వు బలై మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు కాదు. పిల్లలు భయపడుతున్నారు, మాకు తిండి లేదు ఏం లేదు. సైలెంట్గా ఉండట్లా. పొద్దున్నుంచి ఇదే పరిస్థితి, పొద్దున్నుంచి ఇదే పరిస్థితి. ఎందుకు మమ్మల్ని తనడం ఎందుకు?
ఇడుసు,
ఇడిచేది లేదు ఏం లేదు.
ఇడుసమన్నా
పొద్దున్నుంచి అదే బాధ. రూములో
ఇడిచి ఇడిచి అంటున్నాము, యాడికి పోతావు?
నేను పోతానా?
రూ రూములో వేస్తే తీపిచ్చిందని నువ్వబ్బా.
నే నేను పోతా,
తీపిచ్చిందా అంటే డాక్టర్ చెప్పినట్టు మనం చెయ్యాల.
అవబ్బా పండుకున్నట్టు యాక్షన్ చేసి మళ్ళీ పారిపోతలేడు.
నేను పోతా,
అగో అట్లా చేసేటట్టు రూములో వేసినట్టు నువ్వు తీపిచ్చినావు.
తీపిచ్చిన అంటే మళ్ళీ రూమ్లోకి పోయినాక ఏమైనా చేసుకుంటే మన మీదకి వస్తారని నేను తీపిచ్చిన.
నేను పోతా, పోతా,
అవు ఎవరు వస్తారు మన మీదకి?
నిన్నేమనరు, నన్ను అంటారు అప్పుడు అందరూ.
నేను నేను పోతా, నేను పోతా రే ఇడుసు,
నిన్నెందుకంటారు? ఇప్పుడు చూడు కట్టేయడం మంచిగుందా? ఇంట్లో ఏది ఉంటే అది బట్టి ఇసురు కొడుతున్నాడు.
నేను పోతా రే,
పిల్లలు చూస్తలేడు, ఎవరిని చూస్తలేడు. ఏడికి పోతావు?
పోతా, నన్ను ఇడుసు.
అందుకే కోటగాలు తీసుకొని పోతున్నామండి. ఆడికి పోతే దెబ్బకే తగ్గిపోతుంది.
ఏయ్, ఎవడికి నన్ను తీసుకుపోయేది నన్ను? నేను పోతానా?
పో, నీతో పాటు మేము కూడా వస్తున్నాం. ఆ పసరు పసరు మందు తాపిస్తే నీకు మొత్తం నరాలు నరాలు అన్నీ చినగాల.
నేను పోతానా? నేను పోతా, ఇడుసు నన్ను.
ఏంది ఇటు చేది పిల్లలు భయపడుతున్నారు, రాత్రి లేదు పగలు లేదు, ఒకటే అరసుడు.
ఏయ్
పొద్దున్న నుంచి మాకు ఇదే రాంభజన అవుతుంది.
ఇడ్సురా ఇడ్సురా ఇడ్సురా.
ఏంది ఇడిచేది? ఏంది బా వీడంతా ఇట్లా చేస్తున్నాడు?
ఏయ్
ఏమో ఈ రెండు
నువ్వు నోరు మూసుకొని కూర్చోబాయ్.
ఏ
చూడు మన ధ్యాసనే లేదు, ఆ మాటలే లేవు.
పిలిస్తే ఆడికి పోతాడు ఆయన.
ఏడికి పోతాడు రోడ్డు మీద పోయి ఏం చేస్తావు?
ఏ
ఏంది బా ఇట్లా భయపెట్టేటట్టు అరుతున్నాడు. ఇంతకుముందు పేరు పెట్టానే పిలుస్తాడు, ఇప్పుడు చూడు. అందుకే అండి కట్టేసినామండి.
అరుచుకొని ఎంతసేపు అరుచుకుంటాడో అరుచుకొని.
కోటకలు అయితే తీసుకొని పోతున్నాము. ఆడికి ఆడికి పోతేనే వీనికి రోగం అయితే కుదురుతుంది అంతే.
ఏ
హైదరాబాద్లో గీదరాబాద్లో కుదరలేదు.
ఏయ్
ఆడ ఆయుర్వేదిక్ ఉంది, ఆడికి తీసుకొని పోతున్నాము. ఆడికి పోతేనే వీడికి నయం అవుతుందండి, లేకపోతే మాత్రం.
ఏయ్ ఇడ్సు
నువ్వు సైలెంట్గా ఉండు, పిల్లలు భయపడుతున్నారు. ఏది పడితే అది ఇసిరేస్తానే ఉన్నాడు. పొద్దున్నుంచి మాకు ఇదే భజన,
ఇడ్సు
ఇదే పరిస్థితి. ఆడనే కూర్చో, వెహికల్ వచ్చేదాకా ఆడనే కూర్చో. వాడిని అట్లే ఎక్కించుకొని పోవాలి బండిలో.
ఇడ్సు.
ఏడిసేది లేదు బిడిసేది లేదు బా.
నేను పోవాలా?
యాడికయ్యా నువ్వు పోయేది? యాడికి?
పోతా నేను, అటు పోతా, ఆడకు పోతానా?
పో పో పోదులే. ఇదే మొత్తం మెంటల్ మెంటల్గా చేస్తున్నాడు, మొత్తం అడ్డగోలుగా చేస్తున్నాడు.
ఇడ్సు.
అబ్బా ఆడ కూర్చుందా బాబా, ఇద్దరు తలకాయ నొప్పి.
ఏయ్
ఏయ్ బండి వచ్చేదాకా మాట్లాడినావు అనుకో పండ్లు రాళ్ళ కొడతా నేను ఇక.
ఏయ్
ఏయ్ నాటకాలు నా దగ్గర చేయకు.
ఇడ్సు వచ్చి.
ఇడిసేది లేదు గుడిసేది లేదు వా.
ఏయ్
మాకు తిక్కరేగియకు చిన్న. మంచి మాటకు మంచిది. నేను నాకు కోపం మరి బీపీ రేస్తుంది మరి నాకు.
ఏయ్ ఏమ్రా?